నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మా బుజ్జి తోటలో కాదండి, మా ఇంటి ముందు ఉన్న మినీ గార్డెన్లో ఇవాళ నేను పెయింటింగ్లు అయితే వేస్తున్నానండి. అవి ఎలా వేస్తున్నాను ఏంటి అన్నదే ఈ వీడియో అండి. మరెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా వీడియోలోకి, వచ్చేయండి. ఇదిగోనండి, ఈ కుండీలు నేను గులాబీ మొక్కలు వేశాను కదండి, చాలా బాగా వచ్చాయి. అవి ఎలా ఉన్నాయో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం ఈ కుండీలకి పెయింటింగ్లు అయితే వేసేద్దామా. ఈ కుండీలకండి ఎప్పటి నుంచో వేద్దామని అనుకుంటున్నాను. ఇలా నేను 2 రోజుల నుంచి మొదలు పెడితే ఈ వాళ్ళకి అయ్యిందండి. ఇది నేను ఖాళీ సమయం చూసినప్పుడు, నాకు కుదిరినప్పుడు ఈ వీడియోలో నేను పెయింటింగ్లు అయితే వేశానండి. అందుకే వాయిస్ ఇవ్వటం జరిగింది. నేను ఒక 4 రోజుల క్రితం ఇలా ఒక కలర్ అయితే వేసేసానండి. ఇలా కలర్ వేసేసుకున్నాక మనీ రెండోసారి వేస్తున్నాను. చూసారా, ఇవ్వండి మా వంటలక్క అంటే మా అక్కగారు అమ్మాయి అపార్ట్మెంట్ కట్టుకున్నారండి. కొన్ని కలర్లు మిగిలిపోని పిన్ని ఇవి ఎందుకన్నా ఉపయోగపడుతున్నాయేమో పట్టుకెళ్తావా అంటే తీసుకున్నానండి. ఎందుకు ఇది వేస్టే కదండి, దీన్ని ఎలా ఉపయోగించాలని ఆలోచించాను. ముందుగా నేను ఒక్క రంగు అయితే పూర్తిగా వేసేసానండి. బిస్కెట్ కలర్ వేసాను, లైట్ రంగు. తర్వాత ఈ కలర్ వేశాను, కానీ నాకు ఎందుకో నచ్చలేదండి. నచ్చక తర్వాత నేను ఒక ఆలోచనగా మరొక రకంగా వేశానండి. ఇది నేను ముందుగా ఆలోచించేది కాదండి, వేస్తూ ఉంటాను. అది ఎలా నచ్చింది, ఇది ఎలా బాగుంది, నచ్చకపోతే ఎలాంటిదైనా సరే మార్చేసుకుంటానండి. ఇలా ముందుగా ఇదంతా పెయింటింగ్ అయితే ఇలా వేసేసానండి. ఆ తర్వాత వచ్చిన ఆలోచనతో మరొక రకంగా మార్చుకున్నాను. ఇది ఆయిల్ పెయింట్ అండి. మనకి సిమెంట్ కుండీలే కాబట్టి గోడలకు వేసే పెయింట్ కూడా వేసుకోవచ్చు. కానీ ఇది వేసామనుకోండి మనకి చాలా రోజులు ఉంటుంది. అయినా ఇది ఉంది కదండి, అందుకే ఇది వేసేస్తున్నాను. ఇలా కలర్లో మనం వేసినప్పుడండి చక్కగా ఒక్క కోటింగు ఎక్కువ చిక్కగా వేస్తే అండి పొర కింద ఊడిపోతుంది. అలా వేయకూడదండి, ఎప్పుడు కూడా కొంచెం పలసగా వేసుకుంటే మంచిది. దీనికి నేను ఎగస్ట్రా కొన్నదే ఇందులో కలిపే లిక్విడ్ అండి. ఆ లిక్విడ్ మనం వేసుకున్నాం అనుకోండి కొంచెం బ్రష్ ఫ్రీగా జరుగుతుంది. ఆ తర్వాత మనకి తొందరగా ఇది ఒక పొపర్లా ఊడకుండా ఉపయోగపడుతుంది. నేను అందుకే ఇందులో వేసేది చక్కగా ఒక లీటర్ బాటిల్ అయితే తెప్పించానండి. అది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా నేను కుండీలు అయితే వేశానండి. ఈ వేసిన కుండీలు ఇవి నచ్చక వీటిని చిన్న మార్పు అయితే చేసుకున్నానండి. గులాబీ మొక్కలు అయితే చాలా బాగా వచ్చాయి. ఈ గులాబీ మొక్కలకి కూడానండి మనం ఈ ప్లేస్ అయితే కరెక్ట్ కాదు, నేను ప్లేస్ మార్చి వీటికి మొగ్గలు వేయటానికి మరొక ఏమి వేస్తున్నానో మీకు ఒక వీడియో చేస్తానండి, ఆ వీడియోలో వివరిస్తాను. ఇప్పుడు ఇంకా వర్షాకాలమే కాబట్టి గులాబీ మొక్కలు బాగుంటాయండి, చక్కగా మనం వేసుకుందాం. ఇక్కడైతేనండి ఇక్కడ మనకి చిన్న చిన్న గడిల కింద ఉన్నాయి కదండి, ఈ గడిల్లో మనం కలర్లు అయితే మార్చుకుందామండి. ఇక నేను మొదట రోజున వేసింది ఒక్కొక్క రోజున ఒక్కొక్క రకంగా వేసుకున్నానండి. వేసేటప్పుడు బ్రష్ అండి అటోటి ఇటోటి తిప్పి వేయకూడదండి. వేసేటప్పుడు మనం ఒకే లైన్లో వేసుకోవాలి. వేస్తే నిలువును వేసుకోవాలి, లేదంటే అడ్డం వేయాలి. అంతేకాని అటు ఇటు వేసామంటే అది చాలా చాలా గత్తరగా కనిపిస్తుందండి, చిరాగ్గా ఉంటుంది. అందుకే మనం వేస్తే నిలువు, లేదంటే ఇలా అడ్డం. దీనికి అడ్డకొట్లు ఉన్నాయి కాబట్టి, అంటే మెట్టు మెట్ల కింద ఉన్నాయి కదండి, అందుకని మనం ఇలా అడ్డం వేసుకుంటేనే బాగుంటుందండి. మనకి కరెక్ట్గా వస్తుంది, చూడటానికి నిండుగా ఉంటుంది కదా. ఇదే కాదండి, గోడకు వేసినా సరేనండి, ఇంటూ మార్కుగా ఎప్పుడూ కూడా పెయింట్లు అయితే వేసుకోకూడదు, ఎక్కువ నిలువే వెయ్యాలి గోడకే. మరి మనకి ఇక్కడ కుండీకి అడ్డకట్లు ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ అన్నీ అడ్డంగానే వేశానండి. ఆ గీతలో మనకి నిలువు వేస్తే రాదు, అందుకని అంచుకి నేను పైన డార్క్ వేస్తున్నానండి. ఇక్కడ కింద కూడా డార్క్ వచ్చేటట్టే వేస్తున్నాను. అయితే మొదటగా నేను వేసింది లైట్ రంగు వేశానండి. లైట్ రంగు మీద ఈ రంగు బాగా ఆనుతుందని ఆ తర్వాత ఈ కలర్ వేశాను. ఇప్పుడు మూడో కోటింగ్గా మనీ మనం మార్చేసుకుందాం. చూశారు కదా, ఇది ఏమోనండి మొన్న వెయ్యిన రంగు అండి. దీనికి 2 కోటింగ్లు వెయ్యాలి. ఇప్పుడు మనం పైన కింద వేసుకొని మధ్యన వేస్తున్నాను. ఇలా ఈ మనకి ఇది ఎండకే వానకే ఉంటుంది కదండి కుండీ, అందుకని మనం ఇలాంటి పెయింట్లు వేసినప్పుడు ఇలా పలసగా వేయటం వలన పొపరు రాకుండా ఉంటుంది. తర్వాత చూడటానికి అందంగానే ఉంటుంది. మనం వేస్ట్ అనుకునే ప్రతి కుండీని కూడానండి ఇలా పెయింటింగ్ చేయటం వలన చాలా అందంగా ఉంటుందండి. అయితే ఇక్కడ వేసే కుండీలకి వేసిన రంగు నాకు చాలా నచ్చిందండి. ఇది నేను పైన వేసే కుండీల్ని నాకంటూ ఒక రంగు అంటూ ఉండదండి, ఎందుకంటే అది వేస్ట్ అనుకున్న దాన్ని నేను పెయింటింగ్ వేస్తున్నాను. కానీ ఇక్కడ వేసిన కుండీలు పెయింటింగ్లు మాత్రం ఇది నా సెలక్షన్ అని అనుకోవాలండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఒక రాత్రి కాదండి, ఒక పగల కాదండి, 2 రాత్రులు 2 పగలు కలిపి ఈ పెయింటింగ్లు అయితే పూర్తయితే చేశానండి. ఇక్కడ 10 కుండీల వరకు ఉన్నాయి. ఈ 10 కుండీలకి నాకు 2 రోజులు పట్టింది ఈ కుండీలు వేయటానికి. ఇంట్లో పని చూసుకుంటూ, తోట పని చూసుకుంటూ నేనైతే ఈ కుండీలు ఇలా పెయింట్లు అయితే వేశానండి. ప్లాస్టిక్ డబ్బాల మీద కూడా వేశాను. అయితే ఇది నేను ఎలా వేస్తున్నానో తెలుసండి. ఇక్కడ మెట్లు ఉన్నాయి చూసారా, ఈ మెట్ల మీద కూర్చునండి. ఈ మెట్ల మీద ఈ కుండీ పెట్టి ఇలా నేను బుర్ర వంచకుండా ఎత్తు మీద పెట్టి కుండీని పెయింట్ అయితే వేస్తున్నానండి.
చూసారా, నాకు అక్కడ దేవుడు బొమ్మలు కనిపిస్తున్నాయి కదండి, వాటికి కూడా పెయింటింగ్లు వేశానండి. మన బుజ్జి తోటలో అలంకరించుకునేదాన్ని కదా, నల్ల రంగులతో ఉండేవి, ఇప్పుడు అవి కొంచెం పోయినాయండి. ఈ రంగులైతే వేశాను. మరి ఇది మరో వీడియోలో చూపిస్తాను మీకు. ఇలా అన్ని రంగులు వేసేసుకున్నాక ఎంత అందంగా ఉందో మీరే చూడండి. ఇక ఈ ఒక్క కుండీ ఉందండి, ఇది కూడా వేసేసాము అంటే మనకే పెయింటింగ్లు అయితే అయిపోయినట్టే. చూసారా, ప్రతి కుండీని ముందు మనం గరికి కాగితం కానీ లేదంటే ఒక క్లాత్ కానీ తుడుచుకుని వేసుకుంటే దీనికి ఉన్న మట్టి పోయి మనం వేసిన పెయింట్ ఊడిపోకుండా ఉంటుందండి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే చక్కగా మనం చేసే పని పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదిగోనండి, మనం పెయింట్లేమో ఫ్రీగా తెచ్చామండి, కానీ ఇందులో వేసేది మాత్రం 100 రూపాయలు అయ్యింది. వీటిని మాత్రం మనం ఆ పెయింట్లో వేసుకుంటేనే మనకి బ్రష్ జరుగుతుందండి, లేదంటే జరగదు. చూసారా, ఇదిగోనండి ఈ డార్క్ వేశాను కదండి, ఈ రెండు గల్లీలోనే నేను లైట్ రంగు అయితే వేశానండి. చూసారు కదా, చూడటానికి చాలా బాగుంది. అయితే ఇది లైట్ రంగు కదండి, రెండు కోటింగ్లు వేయవలసి వస్తుంది. మనం ఇక్కడక్కడ ఎక్కడ రంగు తగిలినా అవి కొంచెం డార్క్ రంగు మూలనే దీన్ని డామినేషన్ అయితే చేసేసిందండి. ఇది నైట్ వేశానండి, ఎంత చక్కగా ఎంత బాగా ఉన్నాయో కదండి కుండీలు. ఇది నాకు నచ్చిందండి. అయితే నాకు నేను వేసింది కాబట్టి నాకు నచ్చింది, బాగుంది అంటున్నాను, కానీ మీకు ఎలా ఉందో నాకు తెలియజేయండి. ఈ కుండీలండి మా కావ్య వాళ్ళ తోటలో కుండీలండి, వాళ్ళు అపార్ట్మెంట్లోకి వచ్చేసారు కదండి, అందుకని నాకు పంపించేశారండి. నా దగ్గర ఉన్న కుండీలకి ఈ కుండీలకి కలిపి నేనైతే పెయింట్ వేసేస్తున్నాను. ఇదేంటో తెలుసా అండి, మన డస్ట్బిన్ అండి, పంచాయతీ వారు ఇస్తారు కదండి, అవ్వండి. మనీ ప్లాంట్ వేశాను. ఇదేమో మాకు ఫంక్షన్కి ఇచ్చిన డబ్బాలు. ఈ డబ్బాలను కూడా నేను ఒకసారి డార్క్ వేసండి, ఆ తర్వాత ఆ బ్రష్ కడగకుండా ఆ బ్రష్ తోటి లైట్ రంగు ముంచి ఇలా వేశానండి. బాగుంది కదా. ఇది వేసేటప్పుడు వీడియో తీయటం మిస్ అయ్యిందండి, అప్పటికే చీకటి పడిపోయింది, అందుకనే నేను తీయలేదు. కానీ ఈ లైట్ వేసి తీసానండి. ఎలాగుందో మీరు అభిప్రాయం చెప్పండి. ఫంక్షన్లకే ప్రతి ఒక్కరు ఇస్తుంటారు కదండి డబ్బాలో, అవి ఎందుకండి, ఏం చేసుకుంటాం? ఒక మొక్క వేసుకుంటే చక్కగా ఒక గులాబీ మొక్క పడుతుందండి, హ్యాపీ కదా మనకే. ఇలా చేయకుండా ఆ డబ్బాలని రోజు వారానికో నెలకు ఒకసారి కడిగి దబ్లించి దాన్ని మనీ సంవత్సరానికి ఒకసారి తీసి ఇలా చేస్తున్నారండి. నేనైతే చక్కగా ఒక గులాబీ పువ్వులు మొక్క వేశాను అనుకోండి, రోజు నాకు పువ్వులు ఇస్తుంది. ఇది చూసారా, మొక్కలకి వస్తాయి కదండి బ్లాక్ డబ్బాలో, అవి అదండి, దానికి ఇలా వేసాను. సేమ్ జాడీలాగా ఉంది దాని ఆకారం. అయితే దాంట్లో నేను ఒక బొబ్బాయి మొక్క వేశాను. ఇంకో చూసారా, మా బుజ్జి తోటలో ఉండే బొమ్మలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడానండి నేను ఒక వీడియో చేస్తాను. ఈ పెయింట్లు ఏమేమి వేసానో కూడా మీకు వివరిస్తాను. తర్వాత చాలామంది నన్ను అడుగుతున్నారు, మన బోన్సాయి చెట్లు ఎప్పుడు మీరు చూపించరే అంటున్నారండి. నేను చూపిస్తున్నాను, కానీ పలానా అని మీరు సరిగా చూడట్లేదు అంతేనండి. బోన్సాయి చెట్లు మన తోటలోకి ఒక కొత్త మొక్క వచ్చింది కదండి, దాన్ని చూపిస్తూ మీకు నేను వీడియో చేస్తానండి. చూడటానికి ఎంతో అందంగా ఉన్నాయి కదండి. పెద్ద సైజు, చిన్న సైజు. పెద్ద సైజు అన్నట్లోనేనండి నేను ఈ మొక్కల్ని మార్చానండి. ఎందుకంటే గులాబీ మొక్కలకి ఇంత సైజు కుండీలు అవసరం లేదండి. చిన్న సైజు కుండీల్లో గులాబీ మొక్కల్ని వేసుకుందాము. ఈ పెద్ద సైజు కుండీల్లో ఆర్నమెంట్ మొక్కల్ని వేసుకుందామండి. చూశారు కదా ఎంత అందంగా ఉందో మా మినీ గార్డెన్. ఎలా ఉందో నేను చెప్పడం కాదండి, మీరే చెప్పండి మీకు ఎలా అనిపించిందో. నాకైతే ఈ కలర్లు అయితే నచ్చాయండి. నేను కొనుక్కుని సెలెక్ట్ చేసినవి కాదండి, మా అక్కగారు అమ్మాయి ఇల్లు కట్టినప్పుడు వేసుకోగా మిగిలిన రంగుల్ని నేను ఇలా ఉపయోగించుకున్నానండి. ఇవి బయట పారేయాలండి, ఇంకా వెయ్యటానికి ఇంక ఏమీ ఉండదు. మా ఇంటి రంగులు కూడా అలాగే జరిగిందండి. ఇన్ని రంగులు ఎలాగొచ్చాయమ్మా మీకు అని అనొచ్చు. మేమైతే కాంట్రాక్ట్ ఇవ్వలేదండి, మేము సొంతంగా కొనుక్కుని రంగుల్ని వేయించుకున్నాము. వాళ్ళకిస్తే ఏదో తక్కువ రకం రంగులు వేస్తారన్న భయంతో మేమే మనుషుల్ని పెట్టి వేయించుకున్నానండి. అందుకే మాకు చాలా రంగులైతే మిగిలినవి. ఆ మిగిలిన రంగుల్నే నేను వాడుతూ ఉన్నాను. మా మినీ గార్డెన్ ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి. చూశారు కదండి, అందమైన ఒక కుటీరమే అనుకోండి. మాదేం పెద్ద ఇల్లు అయితే కాదండి, చిన్న కుటీరం అండి మాది. చింతలు లేని చిన్న సంసారం. చూశారు కదా, అందమైన బృందావనంలా ఉండాలని నా ఆశ అండి. నేను ఖరీదైన మొక్కల్ని ఎట్టి నేను ఇక్కడ అలంకరించలేదండి. ఇవన్నీ కూడా మా బుజ్జి తోటలో వేసినవే. ఇదివరకు నేను ఖరీదైన మొక్కలనే వేశాను, అవి చనిపోతూ ఉంటే బాధ కలుగుతూ ఉండేది. అందుకే నేను నిర్ణయించుకున్నానండి, ఇంకెప్పుడు కూడా ఇలాంటి ఖరీదైన మొక్కల్ని కొనకూడదని. చూసారా ఎంత అందంగా ఉందో, ఒక బొకేలాగా. ఇదేమోనండి 13 వైన్స్, అదేమోనండి పర్పుల్ వైన్స్. ఇలా నేను మనీ ప్లాంట్లు కూడా ఈ కుండీల్లో వేశానండి. ఇలా అందంగా అలంకరించుకున్నాను. మా ఇల్లు అయితే ఇలా ఉందండి. చూసారా, ఇలా బయటికైతే మా ఇల్లు ఇలా ఉంటుంది. మీరు ఎప్పుడైనా మా ఇంటికి మా ఊరు వస్తే వైనం జరుగుతుందని నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మా ఇంటి రంగులు ఎలా ఉన్నాయి, ఇది మా చిన్నమ్మాయి సెలక్షన్ అండి. నేను గోడ మీద కూడా మొక్కలే వేసుకున్నాను డిజైన్గా, చాలా వీడియోలో చూపించానండి. ఇంకోనండి ఇలా అమర్చుకున్నానండి. కొన్న వాటికి మాత్రం నేను పెయింట్లు వేయలేదండి, వాటిని అలాగే ఉంచేసాను. ఈ సిమెంట్ కుండీలకు మాత్రమే పెయింట్లు వేసుకున్నాను. చూసారా, ఇదండి మన నేనే తయారు చేశానండి ఇలాగా ఒక కర్ర కట్టి. ఇది నేను ఒక వీడియో కూడా చేశాను మనీ ప్లాంట్కి, ఇప్పటికీ చూస్తూనే ఉన్నారు మన ఛానల్లో. ఎదురు మొక్క అండి, అది చాలా మంచిది అన్నారని నేను అలా అమర్చుకున్నాను. ఇలా మినీ గార్డెన్ ఎంత అందంగా ఉందో మీరే కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.